ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఆల్మోస్ట్గా కూడా ఇక ఎన్నికల కోడ్ అయితే కనుక అంటే ఎలక్షన్ కోడ్ అమలు అయితే అవుతుందని అయితే తెలుస్తుంది. ఆల్మోస్ట్గా మొదలైపోయినట్టే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఈ రోజు నుండి కూడా అన్ని బ్యాంకు లావాదేవీలపై కూడా కొత్త రూల్స్ అయితే అమలు కానున్నాయి. ముఖ్యంగా బ్యాంకు ట్రాన్సాక్షన్స్తో పాటు ఫోన్పే, గూగుల్ పే ట్రాన్సాక్షన్స్ పైన కూడా, అంటే అందులోంచి అమౌంట్లు పంపించడం, విత్డ్రాల్ చేయడం ఇలాంటి వాటిపై కూడా కొత్త రూల్స్ అయితే అమలు కానున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక తెలుసుకుందాం. ఎంత అమౌంట్ పంపించవచ్చు, ఎంత అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు, ఇలా రూల్స్ అయితే కనుక పెట్టడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నగదు బదిలీలపై IT కన్ను, ఎన్నికల నేపథ్యంలో ఆదేశాలు, బ్యాంకులన్నింటినీ కూడా అప్రమత్తం చేసిన ఆదాయపు పన్ను శాఖ. ఇక ఎప్పటికప్పుడు నివేదికలు పంపించాలని ఉత్తర్వులు జారీ. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని లోక్సభ అలాగే రాష్ట్ర శాసనసభలకు త్వరలోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆదాయపు పన్ను శాఖ అయితే అప్రమత్తమైంది. రాష్ట్రంలో నగదు బదిలీలు, అలాగే వివిధ ఖాతాల నిర్వహణ తీరుతెన్నులు, ఇక గ్రూపుల వారీగా జరిపే చెల్లింపులపై దృష్టి సారించాలని ఆ శాఖ రాష్ట్రంలోని అన్ని బ్యాంకులను కూడా ఆదేశించింది. ఇక బ్యాంకుల వారీగా ఖాతాలను పరిశీలిస్తూ నిర్దిష్ట పరిమితులు, నిబంధనలకు అనుగుణంగా జరగని లావాదేవీలపై తమకు ఎప్పటికప్పుడు నివేదికలు పంపించాలని సూచించింది. అంటే వాళ్ళ ట్రాన్సాక్షన్ పరిమితి ఎంత అయితే ఉంటుందో అది దాటి ఇంకా ఎక్కువగా తీసినా వేసినా, అమౌంట్ డబ్బులు తీసినా వేసినా కూడా అలా ఏవైతే అకౌంట్స్ మెయింటైన్ అవుతున్నాయో అన్ని వివరాలు కూడా ఎప్పటికప్పుడు పంపించాలని సూచించింది IT శాఖ. ఇక జనవరి ప్రారంభంలో జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల ఉప కమిటీ సమావేశంలో ఈ అంశం చర్చకు వచ్చినట్లు తెలిసింది. ఈ సమావేశంలో ఎస్ఎల్బిసి కన్వీనర్ ఎం రవీంద్రబాబు నేతృత్వంలో జరిగింది. ఆదాయ పన్ను శాఖ అదనపు డైరెక్టర్ విశ్వనాథ్ రెడ్డి, ఎన్నికల విభాగం నోడల్ అధికారి వినోద్ కన్నన్లు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశానికి నెల రోజుల ముందు ఆదాయ పన్ను శాఖ అదనపు డైరెక్టర్ లేఖ రాస్తూ రాష్ట్రంలో ఎన్నికల నేపథ్యంలో నగదు ఉపసంహరణలు, డిపాజిట్ల వివరాలను ఎప్పటికప్పుడు తమకు తెలియచేయాలని కోరినట్లు బ్యాంకర్ల ఉప కమిటీకి దృష్టికి ఏజీఎం రాజబాబు ఈ సందర్భంగా తీసుకొచ్చారు. అంటే ఎవరైనా డబ్బులు ఎంత వేస్తున్నారు, ఎంత తీస్తున్నారు, ఆ వివరాలన్నీ కూడా తమకు ఎప్పటికప్పుడు తెలియాలని చెప్పేసి వారైతే కోరారు. ఒక్క రోజులోనే 10 లక్షలు అంతకు మించి నగదు ఉపసంహరించిన లేదా డిపాజిట్ లేదా బదిలీ చేసిన వివరాలు IT శాఖకు బ్యాంకులు అయితే పంపించాల్సి ఉంటుంది. అంటే ఒక రోజులో మీరు 10 లక్షలు వేసినా తీసినా లేకపోతే ఎవరికైనా పంపించిన ట్రాన్సాక్షన్ ఎవరికైనా 10 లక్షలు దాటి పంపించినా కూడా 10 లక్షల వరకు ఇంకా వివరాలన్నీ కూడా IT శాఖ ఆటోమేటిక్గా బ్యాంకులు అయితే పంపించేస్తాయి. అలాగే ఒక నెల రోజుల వ్యవధిలో 50 లక్షలు అంతకు మించి లావాదేవీలు నిర్వహించినా కూడా ఆ ఖాతాల వివరాలను కూడా ఇవ్వాలని IT శాఖ కోరింది. అంటే 10 లక్షలు ఒకసారి అయితే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మనం 5 లక్షల చొప్పున ఎక్కువ సార్లు పంపించుకుందారనుకున్నా నెలలో మ్యాక్సిమం 50 లక్షలు దాటి జరిపారంటే ట్రాన్సాక్షన్స్ ఆ వివరాలన్నీ కూడా ఆటోమేటిక్గా IT శాఖకి వెళ్ళిపోతాయి.
ఇక 2023 అక్టోబర్ నుంచి సమాచారం తక్షణం ఇవ్వాలని, అంటే ఒక 2-3 నెలల ముందు నుంచి కూడా ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని ఎవరెవరు జరిపారో ఆ వివరాలన్నీ కూడా IT శాఖ తీసుకుంటుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా ఈ వివరాలు తెలియచేయాలని ఆదాయ పన్ను శాఖ అదనపు డైరెక్టర్ వినోద్ కన్నన్ కోరారు. ఇక ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఫోన్పే, గూగుల్ పేపై యూపీఐ ద్వారా చెల్లించిన, అంటే 2000 రూపాయలకి మించి యూపీఐ ద్వారా చెల్లించినా కూడా ఆ వివరాలు తమకు తెలియజేయాలని చెప్పి వాళ్ళైతే కోరారు. ఈ నేపథ్యంలో నోడల్ బ్యాంక్ ఇందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేసింది. అంటే ఇక్కడ చిన్న రూల్ అయితే ఉంది, ఒకే ఫోన్ నుంచి ఎక్కువ మందికి 2000, ఒకే ఫోన్ నుంచి ఎక్కువ మందికి 2000 రూపాయలు పంపించినట్లయితే కనుక ఆ వివరాలు కూడా తెలియచేయాలని చెప్పేసి ఈ IT శాఖ అయితే కోరింది.